పాపం రోజా అని అనాలని ఉన్నా అనలేకపోతున్నా. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వరకు, ఈవెన్ ఆమెతో రెండు వేల పద్దెనిమిది ఇంటర్వ్యూ కూడా చేస్తున్నాను. అప్పుడు ఆమెతో ఉన్నటువంటి ఆ కాసేపు ఇంటరాక్షన్ కూడా, ఈమె ఖచ్చితంగా మంత్రి అవ్వాలయ్యా, ఈమె నిన్నాళ్ళు ఎవరైతే ఐరన్ లెగ్ ఐరన్ లెగ్ అన్నారో వారందరికీ ఆ మంత్రి పదవి సమాధానమయ్యా అన్నట్టుగా చాలా అనుకున్నా. ఈవెన్ ఆమె గురించి మేము న్యూస్ ఛానల్స్లో ఉన్నప్పుడు మాకు మేకప్ ఆర్టిస్టులు వస్తుంటారు కదా, వాళ్ళే సినీ ఫీల్డ్ కూడా పనిచేస్తున్నారు. వాళ్ళు కూడా చెప్పిన దాని ప్రకారం కూడా ఈమె దగ్గర పనిచేసే వాళ్ళకి బాగానే చూసుకునేదండి ఆమె. ఈవెన్ ఎవరన్నా ఇబ్బందులో ఉన్నారన్నా ఎంతకొంత సాయం చేసిద్దండి. అండ్ వన్స్ రాజకీయాల్లో ఉన్నారు కదా, ఆమెకు టీడీపీ వాళ్ళతో గతంలో చేస్తున్న, ఇప్పుడు వేరే పార్టీలో ఉన్న పర్ల ఒక మంచి పని కోసం ఈమె నోరు చేసి సాయం అడిగితే చేయొచ్చండి. అలా చెప్పుకుంటూ వచ్చేసాడు అంటే రోజా గురించి నాకు మొత్తం పాజిటివ్లో ఫీడ్బ్యాక్ వచ్చింది. ఈవెన్ నేను ఆమెను ఇంటర్వ్యూ చేసిన మూమెంట్లో కూడా నాకు ఆమె చెప్పినటువంటి మాటలు, నేను అడిగిన క్వశ్చన్లకి ఆమె ఇచ్చిన జవాబులు ఆల్మోస్ట్ అలాగే. ఎందుకంటే స్ట్రైట్గా ఒక పాయింట్ అడిగాను, మీరు టీడీపీలో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర్ అంటారన్న మాటలు అన్నారు. ఈవెన్ అటువంటి మీరే వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ అయిన తర్వాత చంద్రబాబు అంటారన్న మాటలు అంటూ ఉన్నారు. ఏ చంద్రబాబు నాయుడిని అయితే పొగిడారో, ఏ రాజశేఖర రెడ్డిని అయితే తిట్టారో ఇది గతం. బట్ ఇప్పుడు రాజశేఖర రెడ్డిని పొగుడుతున్నారు, చంద్రబాబు నాయుడిని తిడుతున్నారు, ఏంటి ఇదంతా అన్న. Then ఒక మాట ఓపెన్గా చెప్పింది ఆమె, మేము ఒక రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు మేము ఏది మాట్లాడినా సరే అది ఆబ్వియస్లీ పార్టీ స్టాండ్కి తగ్గట్టే ఉంటుంది. ఏ పార్టీలో ఉన్నామో ఆ పార్టీ యొక్క బైలాస్ ఉంటాయి, వాటిని మీరు మేము వెళ్ళకూడదు. అలా చేస్తే ఏమంటే మమ్మల్ని పార్టీలో ఉండేవారు. సో ఇప్పుడు కూడా ఏంటి, అప్పుడు మాట్లాడినా ఇప్పుడు మాట్లాడినా కానీ పార్టీ లైన్కి తగ్గట్టు మాట్లాడుతున్నా, బట్ దానికి తగ్గట్టు మేము గ్రౌండ్ వర్క్ చేసుకుంటాం, కొంత ఉన్న విషయాలు ఏదైనా అవే మాట్లాడుతున్నట్టు చెప్పుకుంటూ వచ్చారు. ఓకేనండి, ఖచ్చితంగా మీరు గెలిచిన తర్వాత మంత్రితో నాకు అనిపిస్తుంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అని చెప్పేసి అన్నాను. ఆ తర్వాత హ్యాపీగా మేము ఫస్ట్ టర్మ్ కాబట్టి సెకండ్ టర్మ్లో మంత్రి అయ్యారు. ఫస్ట్ టర్మ్లో కానీ సెకండ్ టర్మ్లో కానీ ఆమె మంత్రి అయిన తర్వాత, మంత్రి కాకముందు కానీ, అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆమె ఉన్నటువంటి ఐదు సంవత్సరాలలో ఆమె ప్రవర్తన, మాట తీరు అండ్ సందర్భానుసారంగా ఆమె మాట్లాడే విధానం కావచ్చు, ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడవచ్చు, ఇవన్నీ చూసినటువంటి నాకు ఛా ఈమె గురించా సందర్భ ప్రశ్న చాలా గొప్పగా చెప్పాను, ఛా ఈమె గురించా చాలా పాజిటివ్గా అనుకున్నాను, బా వద్దురా బాబు అనిపించింది. ఎందుకు లోకేష్ని ఈమె మాట్లాడించ దారుణంగా నాకు తెలిసి ప్రపంచంలో ఏ మహిళ కూడా మాట్లాడి ఉండదు. మరి లోకేష్ అంత ఇబ్బంది ఈమె ఏం పెట్టినట్టు నాకు అర్థం కావట్లే. ఈమె జగన్మోహన్ రెడ్డి పార్టీలోకి వచ్చింది ఎప్పుడు ఏంటన్నప్పుడు రెండు వేల పన్నెండు ఆ పార్టీ పెట్టినప్పుడు వచ్చింది. అంతకుముందు రెండు వేల తొమ్మిదిలో ఏమో ఓడిపోయింది. తర్వాత రాజశేఖర రెడ్డిని కలిసింది, ఆ తర్వాత ఆయన చనిపోయాడు. ఆ తర్వాత టీడీపీలో అయితే లేరు, సై బయటకు వచ్చాడు. అంటే రెండు వేల తొమ్మిది ఎన్నికలప్పుడు నాకు తెలిసి నారా లోకేష్ అయితే అంత యాక్టివ్గా అయితే పాలిటిక్స్లో ఉన్నట్టు నాకైతే గుర్తులేదు. Then టీడీపీలో రోజా ఉన్నప్పుడు నారా లోకేష్ వల్ల ఆమె పడ్డ ఇబ్బంది అయితే ఏమి లే. ఆ తర్వాత ఆమె వైఎస్ఆర్సీపీలో ఉండగా నారా లోకేష్ టీడీపీలో యాక్టివ్గా ఉన్నాడు అనుకున్నప్పుడు then అప్పుడు ఆమెకి సంబంధించి కూడా ఇక్కడ ఎక్కడ కూడా అంత గలీజ్గా కావచ్చు, రోత కావచ్చు, అసలు ఎప్పుడూ మాట్లాడింది లేదు ఈయన. మరి లోకేష్ అనరాని మాటలు మరి ఎందుకని ఇద్దా ఆమె చంద్రబాబు నాయుడిని ఘోరత ఘోరంగా మాట్లాడింది, ఈవెన్ బాలకృష్ణ జోలికి రాకూడదు అటువంటి ఆయన్ని, ఇవన్నీ ఒక ఎత్తే బాబు. అసలు చిరంజీవి ఫ్యామిలీని, అరే చిరంజీవి ఓ రకంగా ఈమెకి ఎన్నో సందర్భాల్లో గోల్డెన్ ఆపర్చునిటీస్ ఇచ్చున్నాడు. Of course Balakrishna also. Pawan Kalyan ఏ రోజు పల్లెత్తి ఒక్క మాట రోజున అనలా. అటువంటి పవన్ కళ్యాణ్ని ఆయన భార్యల గురించి ఆయన పిల్లల గురించి వర్డ్స్ కూడా రావట్లేదు, ఘోరత ఘోరంగా మాట్లాడింది అసలు ఏమైతే. ఇవేనా అంటే గన్ కన్నా ముందు జగన్ ఉంటాడు, అసలు జగన్ జోలికి వస్తే ఎవరిని ఊరుకోము, అసెంబ్లీ గేట్ కూడా తాకనేమో, రకరకాలుగా మాట్లాడు. ఇవన్నీ ఓ ఎత్తు వదిలేయండి, ఏపీ రాజకీయాలకు సంబంధించి నోరు బారేసుకుంది అనుకుంది. అరే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆయన గురించి కూడా నోరు బారేసుకుంది అసలు ఆమె. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆయన గురించి నోరు బారేసుకుందా? ఏది కేసీఆర్ని పొగుడుతూ హడావుడి చేస్తూ, ఇక్కడ వచ్చేసి ఏపీలో జగన్ రెడ్డి భజన చేస్తూ చంద్రబాబు నాయుడిని కావచ్చు, టీడీపీని కావచ్చు, జనసేన వాళ్ళు అందరిని గెలుక్కుందా? ఇప్పుడు ఆ పరిస్థితి ఎట్లా ఉందంటే రెంటికి చెడ్డ రేవడ్లా అయిపోయింది. ఏపీలో ఉండలేని పరిస్థితి, తెలంగాణలోకి వద్దామంటేనే రాలేని పరిస్థితి. పోనీ రాజకీయం తర్వాతలే సినీ ఫీల్డ్లో అనేది రానిద్దామంటే ఆపర్చునిటీస్ ఎవరు ఇవ్వట్లే. మరో పోసాని కృష్ణమురళి అయిపోయింది. తర్వాత పోనీ టీవీ షోలు ఏమైనా చేద్దామంటే ఆమెకి ఒక బ్రాండింగ్ అన్నట్టు, ఒక బ్రాండ్ అన్నట్టు ఏదైనా ఉందిరా అంటే మల్లెమాల టీవీ వాళ్ళది, శ్యాంప్రసాద్ రెడ్డి వాళ్ళది. ఏంటది? జబర్దస్త్. అందులోకి ఇప్పుడు ఈయన తీసుకున్నారు అంటే అది ఎవరిది? ఈటీవీ సంస్థ. ఈనాడులో ఒక స్లాట్ వీళ్ళది. రామోజీరావు గారిని సైతం మాట్లాడిందండి ఈమె తేడాగా. మార్గదర్శులు ఈమెకు చిట్టుంది. అండ్ ఈమెకంటూ సినీ ఫీల్డ్లో ఆటోమేటిక్గా obviously mean almost fade out అయిన తర్వాత మరలా రోజైన మనిషి అందరూ గుర్తుంది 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 అంటే జబర్దస్త్ వల్ల. ఆ జబర్దస్త్ ఎక్స్ట్రా జబర్దస్త్ అది రామోజీరావు గారిది. రామోజీరావు గారిని అందరూ మాట్లాడింది, రేవంత్ రెడ్డి తెలంగాణ ఆయన అనింది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక్కడ ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అనింది. అరే ఇండస్ట్రీ అంటే సినీ ఇండస్ట్రీ అంటేనే మెగా ఫ్యామిలీ వాళ్ళని అనింది, అండ్ నందమూరి ఫ్యామిలీ వాళ్ళని అనింది. అబ్బా బాబోయ్, అన్నింట్లో ఏలు పెట్టి కూర్చుంది. అందరిని కూడా తన నోటికి ఏదో పని చెప్పేసి రకరకాలుగా మాట్లాడేశాను. సో ఇప్పుడు ఆమె పరిస్థితి ఎట్లా ఉందంటే నడి రోడ్డు మీద ఉన్నట్టుంది. అంటే చూసారా, వాగే నోరు తిరిగే కాలు ఊరకుండవని. ఇప్పుడు ఆ పరిస్థితి ఏంటి? ఆమె ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలి, మీడియాలో ఉండాలా. ఏం మాట్లాడిద్ది ఇప్పుడు? ఎక్కడ నుండి మాట్లాడిద్ది? ఒగుడు నగరంలో ఓడిపోయింది. అండ్ నగరంలో ఉన్నటువంటి వైసీపీలో ఆమె వ్యతిరేకంగా ఉన్నారు. ఈ మొక్క ఆమె రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలప్పుడే చెప్పింది, పోలింగ్ రోజే. ఆ రోజు నేను చెప్పా ఓడిపోతే బాబు ముందే ఒప్పేసుకుందని చెప్పేసి. ఇప్పుడు ఈ పరిస్థితి ఏంటంటే మల్లెమాల వాళ్ళ దానిలోకి జబర్దస్త్ వెళ్దాం ట్రై చేస్తే శ్యామ్ ప్రసాద్ సస్యమేర అన్నట్టు మనకు తెలుస్తుంది. తర్వాత ఇక్కడ తమిళనాడులో వెళ్ళి చెన్నైలో ట్రై చేద్దాం అనుకుంటూ ఉంటే అక్కడ రెండు ఆఫర్స్ ఉన్నట్టుగా ఉన్నా వాళ్ళు కూడా చెప్పట్లేదు అట అంతగా. సో అటు పాలిటిక్స్ అటు ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ రెంటికి చెడ్డ రేవడి అయిపోయింది. అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రెంటికి చెడ్డ రేవడి అయిపోయింది. ఈ రెంటికి చెడ్డ రేవడి అంటే ఏంటంటే పూర్వం రేవడు అని చెప్పేసి ఒక రజకుడు అంటే బట్టలు ఉతుకుతారు, చాకలు అంటారు లైక్ అవేలో వాళ్ళు బట్టలు ఉతికిన తర్వాత ఆయన రేవడు నదిలో ఉతుకుతున్నా, కాలువలో ఉతుకుతున్నాడు. ఈలోపు కొన్ని బట్టలు పైన ఆరేద్దామని వచ్చున్నాడు, పైన ఆరేస్తూ ఉన్నాడు. ఈలోపు ఒక్కసారిగా వాగు వచ్చింది. వాగు వచ్చేసినప్పుడు ఒక్క క్షణం అతను ఆగి వాగు ఎంత ఉధృతం వస్తుంది అంటే చూస్తే రెప్పపాట్లో చూస్తే అర్థమైంది, ఇది ఆగేటట్లు ఇంకా గట్టిగా వచ్చేటట్టుంది, మన లోపల దిగితే వెళ్ళిపోతారా బాబు అని చెప్పేసి అనుకుంటే ఒడ్డునే ఉన్న బట్టలతో తీసుకుని జాగ్రత్తగా వెళ్ళిపోయాడు. ఎందుకు? అప్పటికే గాలి వస్తూ ఉంది, వర్షం పడేలా ఉంది. బట్ ఇక్కడ వర్షం పడేలా ఉంది, గాలి వస్తుంది, బట్ ఆల్రెడీ పైన వర్షాలు పడుతున్నాయి. సో పైన వచ్చే వరద ఇదంతా కూడా. అతను ఏం చేశాడు, పైన ఉన్న బట్టల్ని తీయకుండా వాగులోకి దిగేశాడు. ఆ వాగులో దిగేటప్పుడు పైనుంచి వచ్చే వరద ఉధృతికి ఏమైంది, కొట్టుకుపోయాడు. ఒరే నాయన బట్టల తర్వాత సంగతి ముందు నేను బయటపడాలి బాబు అని చెప్పేసి ఎలాగైనా ఒడ్డుకు వచ్చేసాడు. తీరా ఒడ్డుకు వచ్చి చూస్తే పైన ఉన్న బట్టలు ఉన్నాయి, అది కూడా గాలికి ఎగిరిపోయింది. సో ఒడ్డున్న బట్టలు లేవు, లోపల ఉన్న బట్టలు లేవు. చివరికి ఇంకా అతను ఒక్కడు మిగిలిపోయాడు. ఎగ్జాక్ట్గా రోజు పరిస్థితి అలాగే ఉంది. అటు పాలిటిక్స్ కానీ ఇటు ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ కానీ రెండూ లేకుండా అయిపోయింది. ఓ రకం నడి రోడ్డు మీద ఉన్నట్టు లెక్క. నడి రోడ్డు మీద ఉంది అంటే నివాసం లేకుండా, డబ్బులు లేకుండా అని కాదు నేనేది, ఉపాధి లేకుండా అన్నట్టు. ఒకటి జాబ్ పోయిందనుకోండి, అటు నడి రోడ్డుని పడ్డాడు రా అంటారు. దాని అర్థం ఏంటి? అటు చేతిలో జాబ్ పోయినట్టు, ఇప్పుడు ఏం చేయలేంటి తోచనట్టు. తింటానికి తిండి ఉండేది, వంటానికి ఇల్లు ఉండేది, ఎవరో పోషిస్తారు, అది వేరు. సో ఈరోజు ఓ రకంగా రోజు నడి రోడ్డు మీద అంటే లెక్క. I'm sure వైసీపీలో కూడా చాలామంది ఉన్నారు, కానీ ఈమెలాగా నోరేసుకుని పడ్డోళ్ళు ఎవరు లేరు. జగన్ మెప్పు కోసం నానా హడావుడి చేసిన మనిషి ఈమె. దానివల్ల ఈరోజు ఈ రకం ఉంది. సో ఇది స్వయంకృతాపరాధం. అండ్ ఏ అటు ఇటు ఎటు చూసినా కానీ ఎంతో కొంత జగన్ పుణ్యం కూడా ఉంది.